GVTV news. ప్రబుద్ధ భారత్ ఇంటర్నేషనల్ ఆధ్వర్యంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆలోచన విధానాన్ని ప్రజలు ముందుకు తీసుకువెళ్లడానికి 218వ వారం నిత్యపూలమాల కార్యక్రమం నిర్వహించబడింది. ఈ రోజు ముఖ్య అతిథిగా వేదాంతం ఉపేందర్, రిటైర్డ్ ఇంజనీర్ మరియు సామాజిక, ఆర్థిక, రాజకీయ విశ్లేషకులు విచ్చేసి అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. వేదాంతం ఉపేందర్ మాట్లాడుతూ, భారతదేశంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగం రాయకుంటే భారతదేశం చతుర్వర్ణ వ్యవస్థతో, మతోన్మాదంతో, కుల వ్యవస్థతో ఇంకో 5000 సంవత్సరాలు వెనక్కుపోయేది. నేను దళిత బహుజన సాహిత్యం పైన అధ్యయనం చేస్తున్నాను. అంబేద్కర్ గారి రిజర్వేషన్ల వల్ల ఎస్సీ ఎస్టీలు 3% మాత్రమే లబ్ధి చెందారు. ఇంకా 97% అలాగే ఉన్నారు. తెలుగు సాహిత్యంలో గుర్రం జాషువా రాసిన గబ్బిలం నాకు ఆదర్శం. ఆయన రాసిన రచనలు కొన్ని గుర్తు చేసుకున్నారు. ఈ కార్యక్రమంలో మేకలదాస్, అధ్యక్షుడు, అంబేద్కర్ యువజన సంఘం, కట్కూరి నర్సింగ్రావు, అధ్యక్షుడు, గంగపుత్ర సంఘం, ఘట్కేసర్ మున్సిపాలిటీ, బండారి రామ్దాస్, అధ్యక్షుడు, అంబేద్కర్ యువజన సంఘం, EWS colony, CH Vijay Kumar, Y Venkateswararao, E Jagadish, T Sriram, S Krishnamraju, Gangaram Anjaiah, B Ganesh Goud, T Mahesh, Thoka Mallesh, T Sriram, E Vishnu, Lalit మరియు తదితరులు పాల్గొన్నారు.
ఆయన తల్లిదండ్రులు ఎవరో కూడా ఆధారాలు లేని పరిస్థితిలో ఉన్నది. కానీ ఇతని ఒక నిరుపేద చేనేత ముస్లిం దంపతులు నీమా నీరు అనే పెద్దవారు ఆయన పెంచి పెద్ద చేశారు. అలాగే ఇతను దుర్భరమైన దారిద్ర్యాన్ని అనుభవించడం జరిగింది ఆ రోజుల్లో. ఆయన మొదటి భార్య చనిపోగా రెండో వివాహం చేసుకున్నాడు. ఆయన పర్యాంకాలి కావడం, జీవితం పైన విసుగుపోయి ఆ కాలంలో ఉత్తర భారతదేశంలో హిందువులు, మహమ్మదీయులు పరస్పరం ద్వేషించుకునేవారు. మూఢాచారాలు విరివిరిగా వ్యాపించి, మూఢాచారాలు విరివిరిగా చేసి ఈ రకంగా సమాజంలో ఉన్న అన్నిటి కూడా అంటరానితనం మరియు ఉన్నత భావాలపైన ఆయన ఆలోచన చేసేవాడు. అదే రకంగా అవమానీయ ఆచారాలు ఏవైతే ఉన్నాయో ఆ ఆచారాలపైన కూడా ఆయన యొక్క కవితలు మరియు ఆయన యొక్క భక్తి ఉద్యమాలు ఆ రకంగా పనిచేయడం జరిగింది. అదే కాకుండా ఆయన వివిధ దేవుళ్లను పూజించడం కానీ దేవుడికి కూడా వ్యతిరేక.
ధ్యానమాల కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన ఉపేందర్ గారు, మరి ఆయన మంచి వక్త, మరి అదేవిధంగా మంచి చదువుకున్న వ్యక్తి, మరి అందరి గురించి, అన్ని లోపాల గురించి చూపేటువంటి వ్యక్తి ఉపేందర్ గారు. మరి ఆయనను మనం ఈరోజు పిలుచుకున్నందుకు మాకెంతో సంతోషంగా ఉంది. అదేవిధంగా మరి ప్రతి వారం ఇక్కడ ఒక మహనీయుని గురించి, అంబేద్కర్ ఆలోచన విధానం గురించి మాట్లాడడం జరుగుతుంది. అందులో భాగంగా కబీర్ దాస్ గురించి మరి ఇందాక అరుణ్ కుమార్ చెప్పిండు.
మీరు చెప్పిన విధముగా భారతదేశ ప్రజలమైన మేము భారతదేశాన్ని సర్వసత్తాక, సామ్యవాద, లౌకిక, ప్రజాస్వామ్య, గణతంత్ర రాజ్యముగా నిర్మించుకోవడానికి పౌరులందరికీ
భారతదేశ ప్రజలమైన మేము భారతదేశాన్ని సర్వసత్తాక, సామ్యవాద, లౌకిక, ప్రజాస్వామ్య, గణతంత్ర రాజ్యముగా నిర్మించుకోవడానికి పౌరులందరికీ సాంఘిక
అందరికీ ఇన్ని రోజుల నుండి కార్యక్రమం చేస్తున్నందుకు, ఎంత శ్రమ కోర్చి ఈ కార్యక్రమాన్ని నడిపిస్తున్నందుకు వారికి అందరికీ ధన్యవాదములు. అంబేద్కర్ అంటే చాలా మందికి ఏదో ఎస్సీ ఎస్టీలకు చేసిండు, లేకపోతే కొన్ని విషయాలు రాజ్యాంగం రాసిండు, అది కాదు. 5000 సంవత్సరాల నాటి వివక్ష, డిస్క్రిమినేషన్ ను శాంతియుత విప్లవం ద్వారా సింపుల్ గా ఓన్లీ రాజ్యాంగ విలువలకు ఆధారంగా బౌద్ధ మత రూట్ల శాంతి రహిత విప్లవంగా, రక్తరహిత విప్లవంగా, శాంతియుతంగా కనీసం 5000 సంవత్సరాల నుంచి మనిషి ఎరగనటువంటి, మనిషి చూడనటువంటి, మనిషి భరించరానటువంటి వివక్షను చాలా సింపుల్ గా రాజ్యాంగంలో పొందుపరచడానికి ఆయన చేసిన ఉద్యమము మహా గొప్పది. అయితే ఆ రాజ్యాంగాన్ని, ఆ గొప్పదనం యొక్క ఫలితాలు చాలా మంది అనుభవిస్తూనే ఉన్నారు. అయితే విషయం ఏంటంటే, ఎవరైతే రాజ్యాంగం ఫలితాలు అనుభవిస్తున్నారో రిజర్వేషన్ ద్వారా కానీ ఎవరు కానీ, ఇప్పటికి కూడా దేశంలో 3% ఆఫ్ ఎస్సీ ఎస్టీలే అనుభవిస్తున్నారు. ఇంకా 97% ఆఫ్ ఎస్సీ ఎస్టీలు అదే పరిస్థితులు ఉన్నారు. మనకు అర్థం కాదు. వ్యతిరేకులు ఏమంటారంటే 75 సంవత్సరాల ఇంకా రిజర్వేషన్లు, 100 సంవత్సరాల ఇంకెన్ని సంవత్సరాలు ఉంటాయి అంటారు. కానీ వాళ్ళ మాట అనేటప్పుడు మర్చిపోతున్న విషయం ఏంటంటే, 5000 సంవత్సరాల డిస్క్రిమినేషన్ ను, 5 సంవత్సరాల వివక్షను ఎవరు తొలగియాలి? మళ్ళీ 5000 సంవత్సరాలు అయితేనే కానీ తొలగదు. మళ్ళీ 5000 సంవత్సరాలు అయితేనే తొలగదు. కానీ 5000 సంవత్సరాల డిస్క్రిమినేషన్ ను 70 సంవత్సరాలు అందరికి ఆతృత, ఎప్పుడు తొలగిస్తారు, ఎందుకు అడుగుతారు, మేము కోల్పోతున్నాం. అది కోల్పోయిందంతా కొన్ని వేల రెట్లు, 5000 రెట్లు కోల్పోయారు జనం. 5000 రెట్లు, 5000 సంవత్సరాలు కోల్పోయినది ఎంత ఉందో దాన్ని మనం ఊహించలేం. మనం 5000 సంవత్సరాలు రిజర్వేషన్ ఉండాలంటలేం. సమ సమాజం ఏర్పడ్డాక, అన్ని వచ్చినాక రిజర్వేషన్లు ఉంటాయా లేవా రాజ్యాంగ పరిషత్ డిసైడ్ చేసి తేల్చేస్తారు. కానీ ఇప్పుడు ఇంకో విషయం, అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగము ఇప్పటిదాకా బాబు ఆ ప్రతిజ్ఞలు చదివిండు. సెక్యులరిజానికి డేంజర్ ఉంది ఇప్పుడు, ఫెడరలిజానికి డేంజర్ ఉంది ఇప్పుడు, అలాగనే డెమోక్రసీకి డేంజర్ ఉంది ఇప్పుడు. ఎట్లా ఉంది?
ఇలా భారత సమాఖ్య అని ఇప్పుడున్న ప్రభుత్వాలు ఒప్పుకుంటలేవు. అనేక రాష్ట్రాల సముదాయం భారతదేశం అని రాజ్యాంగ పరిషత్లుంది, రాజ్యాంగ సభలుంది, అంబేద్కర్ రాసిన రాజ్యాంగం, వీళ్ళందరూ కలిసి చేసింది ఏంటంటే అనేక రాష్ట్రాల సముదాయం. ఎందుకంటే అనేక ప్రాంతాలు, అనేక భాషలు, అనేక ఆచారాలు, అనేక వ్యవహారాలు, అనేక రకాల భిన్న భిన్న దృక్పథాల ప్రజలను ఒక దగ్గర చేర్చడం అంటే భారతదేశం ఒకటే, కానీ రాష్ట్రాల సముదాయం. కానీ రాజ్యాంగంలో పొందపరిచినటువంటి ఈ సూత్రాలు ఏవైతున్నాయో నేను చెప్పుకోను. జస్టిస్ కు ఇబ్బంది ఉంది. ఏ న్యాయవాది కూడా రిటైర్ అయినాక మళ్ళీ పోస్టుకు పోవద్దు. అసలు చీఫ్ జస్టిస్ ఉండగానే మళ్ళీ పోస్ట్ అనౌన్స్ చేస్తున్నారు. అంటే ఆల్రెడీ ఆ చీఫ్ జస్టిస్ ఉండగానే పోస్ట్ అనౌన్స్ చేస్తున్నట్టు అర్థమైంది. అంటే వేరే వేరే ఉద్యోగం ఇస్తున్నారు, వేరే హోదా కలగజేస్తున్నారంటే ఎందుకు కలగజేస్తారు? ఆయనకి ఏదో బెనిఫిట్ జరిగింది ఇక్కడ. జస్టిస్ అలా ఉండకూడదు. జస్టిస్ చాలా మారింది ఈ మధ్య. అలాగనే దాని మీద మీరు రీసెర్చ్ చేయండి. రీసెర్చ్ చేస్తేనే మీకు బౌద్ధ మతం అర్థమవుతుంది, ఈ దళితుల బాధలు అర్థమైతే, భారతదేశానికి రూపు లేకపోతే దిశ ఇంకా ఎట్లా ఇయ్యాలో కూడా మీకు అర్థమవుతుంది. ఇంకోటి, వైరులు మనకు వ్యతిరేకులు వేసే ప్రశ్నలకు కూడా మీరు సమాధానం చెప్పే శక్తి కూడా వస్తుంది.
వర్ధిల్లాలి భారత రాజ్యాంగం! వర్ధిల్లాలి భారత రాజ్యాంగం!